Welcome to Red TV. నేను మీ తేజ. అల్లు అర్జున్ గారి పైన నమోదైన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో కేసు ప్రస్తుతం ఒక విత్డ్రా అయిందంటూ కూడా బయటకు ఒక వార్త అయితే రావడం జరిగింది. అదేంటి ఇన్ని రోజులు కూడా చాలా విచారణ అన్నారు, అతన్ని అరెస్ట్ చేశారు, సెంచల్ కూడా జైలు కూడా తరలించారు, ఇంకా కోర్టులో కేసు నడుస్తుంది అంటున్నారు. సో ఇప్పుడేంటి కేసు మళ్ళీ విత్డ్రా చేసుకోవడం? అయితే ఎవరైతే ఉన్నారో బాధితురాలు రేవతి వాళ్ళ భర్త భాస్కర్ ఈరోజు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ గారి పైన కేసు విత్డ్రా చేసుకున్నారంటూ కూడా ఇప్పుడు అతను చెప్పడం జరిగింది. అసలు అల్లు అర్జున్ గారిని ఎప్పుడైతే చిక్కడపల్లి పోలీసులు పట్టుకెళ్లారో అదే రోజుకు అతను మీడియా ముందుకు వచ్చి కూడా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అంటే అల్లు అర్జున్ గారికి సంబంధించిన టీం అలాగే మూవీ ప్రొడ్యూసర్స్ కానీ తన కొడుకు విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు, ఆర్థిక సాయం కూడా మాకు చేస్తామని మాట ఇచ్చారు, డైలీ వాళ్ళు వచ్చి కలిసి వెళ్తున్నారు. సో ఇలాంటి టైంలో అల్లు అర్జున్ గారి పైన కేసు నమోదవటం నాకు తెలియదు, నాకు ఇప్పుడే నేను చూసానంటూ కూడా ఆ రోజు ఒక క్లిప్ బయటికి రావడం అదంతా కూడా మనం అందరం కూడా చూసాం. తర్వాత అయితే ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకుంది, ఇటువంటి సంఘటన మళ్ళీ జరగకూడదని చెప్పేసి అల్లు అర్జున్ గారి పైన సీరియస్గా యాక్షన్ తీసుకుని అతను తీసుకెళ్ళింది. అలాగే చట్టంలో ఎవరైనా సరే సమానమే, ఎంత పెద్ద స్టార్ అయినా సరే చట్టం దృష్టిలో దోష అయినా నిర్దోష అయినా కోర్టులో తేలాల్సిన విషయాలు కాబట్టి తీసుకెళ్లి అరెస్ట్ చేశారంటూ కూడా ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా విషయాలన్నీ కూడా మనం చర్చించు. ప్రజెంట్ అయితే ఈ విషయం తెలియగానే చాలా మంది బయట తిట్టుకుంటున్నారు, అసలు ఇన్ని రోజులు కథ నడిపింది ఎందుకు, అసలు అల్లు అర్జున్ గారికి అరెస్ట్ చేసి అతనికి శిక్ష పడ్డానికే కదా, ఇప్పుడేంటి కొత్తగా కొన్ని ట్విస్టులు ఇస్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అన్ని గంటల పాటు చర్చించి ఇదంతా ఒక ఎంత పెద్ద తప్పు జరిగింది, ఒక కొడుకు ఒక తల్లిని కోల్పోయాడు, ఒక వ్యక్తి ఒక భార్యను కోల్పోయాడు, ఒక ఆడబిడ్డ వాళ్ళ తల్లి కోసం ఇంకా ఆమె వస్తుందని ఎదురు చూస్తున్నట్టు కూడా కొన్ని చాలా సెన్సిటివ్ వర్డ్స్ యూజ్ చేసి ఇన్ని రోజుల వరకు కూడా ఇప్పుడేంటి కొత్తగా ఒక అతన్ని కేసు విత్డ్రా చేశారంటూ కూడా బయటికి న్యూస్ రావడం ఏంటని చెప్పేసి చాలా మంది అడిగే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా చాలా మందికి కూడా ఇది ఆశ్చర్యానికి గురి చేసే విషయమే. ఎందుకంటే ఇన్ని రోజులు చాలా మంది ఫైట్ చేశారు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి, అతను శిక్ష పడాలని చెప్పేసి, ఈవెన్ వాళ్ళ ఇంటిపైన కూడా దాడికి ప్రయత్నించారు కొంతమంది జేఏసీ నేతలు కానీ. సో ఈ రోజు అల్లు అర్జున్ గారు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, విచారణ అవ్వడం 2 గంటల పాటు అక్కడ దాదాపు చాలా ప్రశ్నలు వేశారు, వాటికి ఆయన సమాధానం చెప్పారు అంటూ కూడా ఒక న్యూస్ అయితే వచ్చింది. అండ్ ఒక పక్క ఆ విచారణ జరుగుతుంటేనే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఒక సెటిల్మెంట్ అయిపోతుంది, సెటిల్మెంట్ చేసుకుంటున్నారు, ఇలాంటి వార్తలు కూడా బయటికి రావడం జరిగింది. బట్ ఎవరు కూడా ఊహించలే ఈ విధంగా జరుగుతుందని. సో ఫైనల్గా అల్లు అర్జున్ గారు సేఫా అంటే సేఫ్ అనే చెప్పుకోవచ్చు. సో అంటే ఇంకా ఇతను విద్య తీసుకుంటున్నాడు కాబట్టి కొంతమేరకు తగ్గింది, బట్ కోర్టులో ఈ విషయం క్వాష్ అవ్వాలి. క్వాష్ అయితే మొత్తం అసలు అతనికి సంబంధించి ఇంకా బయటికి మళ్ళీ ఇంకొక న్యూస్ వచ్చే అవకాశం ఉండదు. బట్ ఆ బాధ అయితే మాత్రం అలానే ఉంటుంది. సో మధ్యలో చాలా మంది పేర్లు వస్తున్నాయి. రీసెంట్గా దిల్ రాజు గారు కూడా శ్రీతేజ్ని పరామర్శించడానికి వెళ్ళారు హాస్పిటల్కి, అతని ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పి తెలుసుకోవడానికి వెళ్ళారంటూ కూడా మనం ఒక న్యూస్ అయితే చూడడం జరిగింది. అండ్ ఆయన కూడా ఇటు రేవంత్ రెడ్డి సర్కార్ని, ఇటు అల్లు అర్జున్ గారిని ఇద్దరిని కూడా కాంప్రమైజ్ చేస్తున్నట్టు కూడా కొన్ని మాటలు అయితే ఆయన మాట్లాడడం జరిగింది. అంటే అక్కడ వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి ఏంటి అనేది అయితే మాత్రం పూర్తిగా ఎవరికి తెలియదు. బట్ ఈయనైతే ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇండస్ట్రీ నుంచి కూడా చాలా మంది ఆర్థిక సాయం చేసే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుందని కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. సో ఇది అల్లు అర్జున్ గారి కేస్ ట్విస్ట్లు. సో అంటే డే బై డే కొత్త ట్విస్ట్లు అయితే వస్తున్నాయి. ఈరోజు ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేసింది చిక్కడపల్లి పోలీస్ స్టేషన్, ఎవరెవరిని అరెస్ట్ చేయబోతున్నారు త్వరలో అని చెప్పేసి. అంటే ఆ తొక్కిసలాటకి సంబంధించి ఎవరైతే నిందితులు ఉన్నారో దాదాపు చాలా మంది ఉన్నారు. మనం A11 Allu Arjun గారి గురించి మాత్రం ఆలోచిస్తున్నాం. మరి మిగతా 10 మంది వాళ్ళు ఎవరు? ఆల్రెడీ ఒక నేమ్ అయితే బయటకు వచ్చింది. అల్లు అర్జున్ గారికి సంబంధించిన పర్సనల్ బౌన్సర్ ఆంటోనీ, అతన్ని 2 రోజుల క్రితం అతను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. అతను కూడా విచారిస్తున్నారు. ఒక పక్కేమో భాస్కర్ ఈ కేసుని విత్డ్రా చేసుకున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఎటువైపు వెళ్తుంది? ఇన్ని రోజులు ప్రభుత్వం దీన్ని ఎందుకు ముందు నడిపించింది? అంటే ఒకవేళ ఇదే జరిగితే, ఏదైతే చెప్తున్నానో ఇదే జరిగితే కనుక ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఖచ్చితంగా బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అంటే నిజంగా, ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత చాలా మంది ఏం చెప్తున్నారంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, కావాలని చెప్పి అల్లు అర్జున్ గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. అంటే కొన్ని రోజులు ఇక్కడ తెలంగాణ ప్రజలందరూ కూడా ఇక్కడ తెలంగాణలో ఉన్న ప్రజా సమస్యలన్నీ కూడా మర్చిపోయి కేవలం అల్లు అర్జున్ గారి గురించే మాట్లాడుకుంటారని చెప్పేసి ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తానని చెప్పేసి ఇప్పటికే ప్రతిపక్ష నేత చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు అయితే డైరెక్ట్ గా రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. అలాగే ఒక పక్క అల్లు అర్జున్ గారికి సంబంధించిన మామగారు కూడా కాంగ్రెస్ నాయకులతో కానీ, అతను ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ నాయకులతో మంత్రాలు జరుపుతున్నారు. అల్లు అర్జున్ గారిని పూర్తిగా బయటకు తీసుకురావడానికి కేసుకు సంబంధించి పూర్తిగా అంటే మరొకసారి విచారణకు కానీ పోలీస్ స్టేషన్ కానీ మెట్లు తొక్కకుండా పూర్తిగా బయటకు తీసుకురావడానికి అతను తీవ్రంగా ప్రయత్నిస్తారంటూ కూడా ఒక వార్త వెలుగులోకి రావడం జరిగింది. సో ఇది ఇలా ఉంది ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ గారి పరిస్థితి. మరి విత్డ్రా తీసుకున్నారు కదా, మరి ఆర్థిక సాయం ప్రకటిస్తారా? త్వరలో అల్లు అర్జున్ గారు వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని కలుస్తారా? ఏం మాట్లాడతారు? ఇవన్నీ కూడా వేచి చూడాలి. అండ్ మరీ ముఖ్యంగా అల్లు అర్జున్ గారు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టారో దానికి సంబంధించి కూడా ఒక పెద్ద ఇష్యూ అయిందని చెప్పుకోవచ్చు. బట్ ఎవరు దాని గురించి ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు. యాక్చువల్గా అతను అక్యూజ్డ్ 11గా ఉన్నాడు, అతని మీద కేసు నమోదైంది, కండిషన్ బెయిల్ మీద బయట ఉన్నాడు. అతను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడకూడదు. ప్రెస్ మీట్లో నాకు ఎవరూ చెప్పలేదు, నేను థియేటర్లో ఉన్నప్పుడు నేను సినిమా చూస్తున్నప్పుడు రేవతి చనిపోయిందన్న విషయం నాకు ఎవరో చెప్పలేదంటూ కూడా ఆయన ఒక మాట అయితే ఆ రోజు మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు విచారణలో కూడా మేము చెప్పలేదా, మీరు ఎందుకు అబద్ధం ఆడుతున్నారు అల్లు అర్జున్ గారు అని చెప్పేసి పోలీసులు కూడా డైరెక్ట్గా అడిగారంట. బట్ అది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు. బట్ మొత్తం అల్లు అర్జున్ గారిని విచారించిన అదంతా కూడా రికార్డ్ అయిందంటూ చెప్తున్నారు. బహుశా అది బయటకు వస్తే అందరూ కూడా చూడొచ్చు. అండ్ పోలీసులు కూడా దీనిపైన ప్రెస్ మీట్ పెట్టి మరిన్ని విషయాలు చెప్పే అవకాశం కూడా ఉంటుంది. అండ్ మరి మిగతా నిందితులు ఎవరు? ఆల్రెడీ సంధ్యా థియేటర్కి సంబంధించిన వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. అండ్ వాళ్ళు కూడా బెయిల్ మీద బయట ఉన్నారు. అండ్ ఆంటోనీ అండ్ అల్లు అర్జున్ మిగతా అంటే దాదాపు ఇప్పుడు నేను చెప్పింది దాదాపు నలుగురు గురించి చెప్పాను, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా 8 మంది అయితే ఉన్నారు. సో ఆ 8 మంది ఎవరు అంటే అభిమానులా లేకపోతే పోలీసులా ఇంకెవరైనా బయట నుంచి వచ్చారా కావాలని? సో వీళ్ళ గురించి పూర్తిగా సమాచారం అయితే తెలియాల్సి ఉంది. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching. Thank you so much.